సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన తిలక్ కథలు వింటున్నాం కదా. మరి ఇవాళ వినబోతున్న కథానిక తీవ్రవాద నాయకుడు. వినండి. దేవరకొండ బాలగంగాధర్ తిలక్ గారు రచించిన తీవ్రవాద నాయకుడు. శేషయ్య మున్సిపాలిటీ వాళ్ళ రోడ్లన్నీ తిరుగుతుంటాడని చెప్పడానికి అతని పైజామాలు నిదర్శనం. ఆ రోడ్ల మీద దుమ్ము మాంచి ఒత్తుగా ఉండి అడుగు పెట్టగానే ఝామ్మని రేగిపోవడం మున్సిపాలిటీ వారి బుద్ధి కుశలతకి నిదర్శనమైనట్టు. శేషయ్య ఇలా తిరగడం వల్లనే రోడ్లు అరిగిపోయి దుమ్ము లేస్తోందని ఒక కౌన్సిలర్ విమర్శకులకి చెప్పిన జవాబు. పాపం శేషయ్యకి తిరగడమే పని. ఆకలేసినప్పుడల్లా శేషయ్య తిరుగుతుంటాడు. అదేమిటో గాని రోజు శేషయ్యకు ఆకలేస్తుంది. ఎప్పుడు కడుపు నిండా తినడానికి వీలు దొరకదు కాబట్టి ఎప్పుడు ఆకలేస్తూనే ఉంటుంది. అందుకే ఎప్పుడు తిరుగుతుంటాడు. ఆ ఊళ్ళో ఉపాధ్యాయులు భూ పరిభ్రమణాన్ని శేషయ్యతో పోల్చి చెప్పడం వలన విద్యార్థులకి చటుక్కున అర్థమైపోతుందని ప్రతీతి. ఇటు శ్రామిక లోకానికి అటు ఉద్యోగానికి సంపాదనకి నోచుకొని స్థిరత్వం లేని, ఏమీ చేయలేని, ఎందుకు పనికిరాని శేషయ్య లాంటి నిరర్థకపు శాల్తీ ఒకటి చిన్న రకం మధ్యతరగతి కుటుంబాల్లో బయల్పడుతుంది. శేషయ్య స్కూల్ ఫైనల్ వరకు చదువుకున్న వాడేనని వదంతి కూడా ఉంది. మధ్య మధ్య ఇంగ్లీషు మాటల్ని ఉద్యోగ పర్వంలో తిక్కన పద్యాల్ని గబగబా అనేస్తాడని, ఒక్కొక్కసారి నిశితంగా తెలివితేటల్ని ప్రదర్శిస్తాడని కొందరు చెప్పుకుంటూ ఉంటారు. అయితే అతనెందుకు వృధాగా ఏ సంపాదన ఏ పని లేకుండా ఉండిపోయాడు? ఈ ప్రశ్నకి దేశంలోని నిరుద్యోగం మీద, మనస్తత్వాల మీద కొందరు నిపుణుల్ని కమిటీ కింద వేసి పరిశీలన చేయిస్తే తప్ప సమాధానం దొరకదు. శేషయ్యకి ఓ విధవ అక్కగారు, తల్లి ఉండేవారు. ఇతని సంపాదన చాతుర్యానికి తట్టుకోలేక తల్లి పరలోకానికి చప్పుడు చేయకుండా వెళ్ళిపోయింది. అంతకన్నా గప్చిప్గా అక్కగారు ఒకనాటి రాత్రికి రాత్రి ఎవడితోనూ లేచిపోయింది. ఆ రోజున శేషయ్య చాలా విచారంగా ఉన్నాడు. అక్కగారు చేసిన అప్రతిష్ట పనికి కాదు, తను కూడా ఆడదై ఉంటే ఎవడైనా లేవదీసుకుపోను కదా అని. ఇప్పుడు శేషయ్య లోఫర్. ఇది వరకు ఎరుగున్న వాళ్ళు, పాత స్నేహితులు, దయాహృదయులు ఎప్పుడైనా ఏదైనా ఇస్తే తీసుకుంటాడు, తింటాడు, నిద్రపోతాడు. లేనిదే తిరుగుతుంటాడు అర్థం లేకుండా.
అదే కాదు, అతను మంచివాడు కూడా. దొంగతనం చెయ్యడు, తనకివ్వలేదని ఒకరిని నిందించడు, మోసం చేయడు, దబాయించడు. ఆ రోడ్ల మీద అలా తిరగనిస్తోన్నందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నట్టుగా ఉంటాయి అతని కళ్ళు. ఇటువంటి పరమ దరిద్రుడి యొక్క అవసరం ఎవరికైనా ఉంటుందని మనం కలలో కూడా అనుకోము. అయితే తిరుపతికి మాత్రం ఇతనిలోని గర్భిత శక్తిని, పొటెన్షియల్ కనిపెట్టే గౌరవం దక్కింది. ఆ ఊళ్ళో ఉన్న తీవ్రవాద సంస్థ కార్యదర్శి తిరుపతి. సమ్మెలు, నిరసన ప్రదర్శనలు, ఎర్ర జెండాలు, నల్ల జెండాలు, కొట్లాటలు, నినాదాలు ఇవన్నీ తిరుపతి కార్యదీక్ష ఫలితాలు. అతడు అశాంతిని రేపుతాడు. మంచులోంచి మంట పుట్టించగలిగిన తీవ్రవాది. ఆకలితో ఉన్నవాడు, ఆస్తిపాస్తులు లేనివాడు, నిరాశ అంచుల మీద నడుస్తున్నవాడు ఈ వేలో రేపో కాస్త ట్రైనింగులో బ్రహ్మాండమైన తీవ్రవాదిగా, సోషలిస్టో, కమ్యూనిస్టో, బోల్షివిస్టో ఏదో ఒకటి అయిపోయే సావకాశం ఉందని తిరుపతి దృఢాభిప్రాయం. అందుకే శేషయ్యతో స్నేహం చేశాడు. రోజూ అతనికి ఎన్నో చెప్పేవాడు. ప్రపంచంలో రెండే వర్గాలున్నాయన్నాడు. ఈ రెండింటికి పాముకి ముంగీసుకి ఉన్న ఆజన్మ ఆజన్మ వైరం ఉందన్నాడు. చారిత్రకంగా ఆధారాలు చూపించాడు. రష్యా, చైనా దేశాల్లో ప్రజా విప్లవాన్ని చిత్రించాడు. చివరికి తన భావ బీజాలు అతనిలో అంకురస్థితికి వచ్చాయన్న సమయాన, మా సంస్థలో పార్టీలో చేరు శేషయ్య, నీ హక్కుల కోసం, నీ వేలాది సోదరుల కోసం నడుం కట్టి అగ్రగామివై నడు, నడిపించు అని ఆవేశంగా హెచ్చరించాడు. తిరుపతి ఉపన్యాసం గంటన్నర సేపు విన్నాక శేషయ్య తల గోక్కుంటూ తాపీగా, సర్లేండి, మా మాధవుణ్ణి కలుసుకుని వాడు కూడా మంచిదే అంటే చేరతానులేండి, ఏదో మీరింతగా అడుగుతుంటే అంటూ నసిగాడు. తిరుపతి నివ్వెరపోయాడు. ఒక రాజకీయమైన ఆదర్శం కోసం, దేశం కోసం ఇంతగా తను చెబితే ఇదేదో మొహమాటం అభినయించే శేషయ్యని చూడగానే తిరుపతి జన్మకంతటికీ సరిపోయేటంత నిస్పృహ కలిగింది. అందులోనూ శేషయ్య చెప్పిన మాధవుడు ధనవంతుడు, ఆ ఊళ్ళోకెల్లా ధనవంతుడు. తిరుపతి లేచి శేషయ్య మొహం మీద మొహం పెట్టి గట్టిగా కంఠనాళాలు ఉబ్బేటట్టుగా రియాక్షనరీ పెటీ బూర్జువా అని అరిచి గబగబా వెళ్ళిపోయాడు. ఆ మాటల్లోని అర్థము, నింద ఏమిటో తెలియకపోయినా తిరుపతికి ఇంకెందుకో కోపం వచ్చిందా అని ఆలోచించుకుంటూ ఇంకా తల గోక్కుంటూనే రోడ్డు పట్టాడు శేషయ్య. మాధవుడి తండ్రికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ లెక్కల ప్రకారం సాలుకి యాభై వేల రూపాయలు తక్కువ కాకుండా ఆదాయం. ఇదిగాక పన్నులకి, ప్రభుత్వపు కన్నులకి దొరకని ఆదాయం ఎవరికి తోచిన రీతిన వాళ్ళు అంచనా వేస్తుంటారు.
ఇంత శ్రీమంతుడైన మాధవుడు శేషయ్య స్నేహితులవడానికి కారణం వీళ్ళిద్దరూ ఆ ఊరి స్కూల్లో ఫెయిల్ అవుతూ పాస్ అవుతూ ఏడెనిమిదేళ్లు కలిసి చదువుకోవడము, కలిసి వేరుశనక్కాయలు బఠానీలు కొనుక్కు తినడము లాంటి సంఘటనలు. ఇప్పుడు ఇద్దరికీ పాతిక సంవత్సరాల వయస్సు దాటినా వారి మధ్య అంతరం బాల్యంలో కన్నా ఎక్కువైనా ఎప్పుడో కానీ రోడ్డు మీద తప్ప కలుసుకోలేకపోయినా శేషయ్యకి మాధవుడంటే అభిమానము, నమ్మకము కూడా. కారు ఆపుచేసి మాధవుడు పిలుస్తాడు. శేషయ్య ఓ నిమిషం ఆకల్ని బాధల్ని మర్చిపోయి నవ్వుతూ దగ్గరగా వెళ్తాడు. ఏరా శేషు, బాగున్నావా అంటాడు మాధవుడు. ఆ రోడ్ల మీద అలా చక్కర్లు కొడుతున్నాను. నీ పనే బాగుందిరా. అదే మా నాన్న డబ్బు ఇవ్వడ్రా. కొట్ కొట్లల్లో కాఫీ హోటళ్లలో అప్పు రెండు వేలు, ఫ్రెండ్స్కి ఐదారు వందలు ఇవ్వాలి, పెట్రోల్ బంకుకి ఆరు నెలల నుంచి కానీ ఇవ్వలేదు. చిచి, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తోందిరా. శేషయ్య అటువంటి సమయంలో మిత్రుడి మీద నిజంగా జాలిపడేవాడు. మీ నాన్నకింత కరుకుతనం పనికిరాదు అనేవాడు. మా నాన్న రాక్షసుడు, విలన్, రావణాసురుడు, హిరణ్యకశిపుడు అని తిడుతూ కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోయేవాడు మాధవుడు. నాలుగైదు నెలల అనంతరం శిథిల గృహావశేషమైన ఒక గది వంటి దాంట్లో నిదురిస్తున్న శేషయ్యకి తననెవరో పిలుస్తున్నట్టు అనిపించి కళ్ళు నులుముకొని బయటకొచ్చాడు. మాధవుడు కారులోంచి అమాంతం దుమికి శేషయ్యని కౌగిలించుకుని శుభవార్తరా శేషు అన్నాడు. శేషయ్య అర్థమైనట్లు నవ్వి ఎప్పుడురా లగ్నం అని అడిగాడు. చాచా, పెళ్లి పిల్లి కాదు, నా డియర్ ఫాదర్ చచ్చిపోయాడు. ఈ వేసవికి ఊటీ వెళ్ళాం కదూ, అక్కడ సడన్ గా హాయిగా కళ్ళు మూశాడు. ఒరే శేషు, రాయిలా అలా నిలబడ్డావేంరా, కంగ్రాచ్యులేషన్స్ చెప్పక అన్నాడు మాధవుడు శేషయ్య భుజాల్ని కుదుపుతూ. బెదురుగా కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు శేషయ్య. ఇంకా పెళ్లి విషయం చూడు బాయి, నాలాంటి వాడికి పెళ్లి ఆటంకమే కాని సుఖం లేదు. నలుగురు అమ్మాయిలకి ప్రామిస్ ఇచ్చి వేరువేరుగా లొంగ తీసుకున్నాను. పెళ్ళని తెలిస్తే నలుగురు వచ్చి ఇంటి ముందు సత్యాగ్రహం చేస్తారు. వాళ్ళని ఎలా వదిలించుకోవడమా అని బ్రహ్మాండమైన మానసిక పరిశ్రమ చేస్తున్నాను అని ఓసారి ఆగి మాధవుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఈ శుభ సమయంలో నా బాల్యమిత్రుడివైన నీకు ఎన్నడూ మర్చిపోలేని ఒక బహుకృతి, ఒక అనుభవం రూపంలో ఇవ్వదలిచాను. రా, నాతో కారెక్కు.
శేషయ్య తన మాసిన గడ్డాన్ని పైజామాని చూసుకుని సందేహిస్తూ, ఎందుకు, ఎక్కడికి అన్నాడు. నీకు అవన్నీ అనవసరం, నేను చెప్పినట్టు చెయ్యి ఆజ్ఞాపించాడు మాధవుడు. శేషయ్య ఏనాడు మాధవుణ్ణి కాదనలేదు. కారు సెలూన్ దగ్గర, రెడీమేడ్ షాపు దగ్గర ఆగి బయలుదేరేసరికి శేషయ్య రూపం సర్వాంగ సుందరంగా, అభినవంగా, సూటు బూటు హ్యాట్తో దర్శనీయంగా తయారైంది. ఈసారి కారు ఓ పెద్ద హోటల్ ముందు ఆగింది. ఇదిగో శేషు, రెండో అంతస్తులో నీకోసం ఎయిర్ కండిషన్డ్ గది ఒకటి తీసుకున్నాను. ఈ మూడు వందలు నీ దగ్గర ఉంచుకో. నాలుగో రోజు నాటికి నీ దగ్గర పైసా కూడా ఉండకూడదు. ఈ హోటల్లో నీకు సర్వ సౌఖ్యాల్ని భోగాల్ని ఎప్పుడు కోరినా పళ్ళెంలో పెట్టి అందిస్తారు. హాయిగా కులాసాగా అనుభవించు అంటూ మాధవుడు మూడు వందల రూపాయల నోట్లు శేషయ్య కోటు జోబులో పెట్టి విష్ చేసి వెళ్ళిపోయాడు. తెల్లబోయి నుంచున్న శేషయ్యని ఇద్దరు హోటల్ జవాన్లు గౌరవంగా భక్తి శ్రద్ధలతో నడిపించుకు వెళ్ళి లిఫ్ట్ ఎక్కించి రెండవ అంతస్తులో ఒక పెద్ద గదిలో దిగవిడిచారు. చలవరాయి చప్టాలో చల్లదనం ఇచ్చే రంగులతో నిగనిగా మెరిసే సామాగ్రితో, టెలిఫోను రేడియోగ్రాములతో, వేడి చల్లని కుళాయిలతో, కిటికీలకి సిల్కు తెరలతో, పువ్వుల కుండీలతో ఎవరో సౌఖ్యం అనే భావాన్ని భౌతికంగా తర్జుమా చేసి నాలుగు గోడల మధ్య బంధించినట్టు అనిపించింది శేషయ్యకి. మంచం మీద వాలగానే డన్లప్ పిల్లో మెత్తని ఊపుకి తన్నొక దేవకన్య మెత్తగా మత్తుగా కౌగిలించుకుంటున్నట్టుగా అనుమానపడి ఫక్కున నవ్వేశాడు. రోజుకి గదికి అద్దెంత అని అడిగాడు శేషయ్య. నలభై రూపాయలు అన్నాడు బాయ్. ఉలిక్కిపడి, నాకు తాగేందుకు ఏదైనా కావాలి, మాంచి మాంచి అని పేర్లు తెలియక తికమక పడ్డాడు శేషయ్య. రకరకాల పానీయాల్ని ముందుకు వచ్చి పడ్డాయి. నాకు తినేందుకు ఏదైనా కావాలి అన్నాడు శేషయ్య. నానావిధ భక్ష్యాలు అతని ఎదుట సాక్షాత్కరించాయి. అబ్బా, ఒళ్ళు నొప్పులుగా ఉంది, నిద్ర వస్తుంది అనుకున్నాడు శేషయ్య తనలో తాను. ఒక ఒడ్రమంగలి వల్లు పట్టగా రేడియో నుంచి చక్కని పాటలు వింటూ కలలు కంటూ నిద్రపోయాడు శేషయ్య. సాయంత్రం టాక్సీలో పార్కుకి, ఊరు శివారుకి, థియేటర్కి వెళ్ళాడు. ఎక్కడా అతనికి అమితమైన గౌరవం. ఒకచోట జనం గుంపులుగా చేరి గారడీ ప్రదర్శనని చూస్తున్నారు. అటువంటి వీధి ప్రదర్శనలు చూడటం బాగా అలవాటైన శేషయ్య కారు ఆపి అక్కడ దిగాడు.
ఎవరో అడిగాడు, అయ్యా తమరెవరు, ఎక్కడుంటున్నారు? Devendra hotel, room number eighteen అన్నాడు శేషయ్య. అంతే, జనం పాయలుగా చీలిపోయారు. జనము పీతల్లా ముడుచుకుపోయారు. కొందరు సలాం అన్నారు, కొందరు నమస్కరించారు. పక్కనున్న టీ దుకాణం వాడు గబగబా ఓ కుర్చీ తీసుకొచ్చి వేశాడు. శేషయ్యకి వెర్రి ఆనందము గర్వము కలిగాయి. రాత్రి వెన్నెల్లో రూఫ్ గార్డెన్లో భోంచేశాడు. సగం సగం బట్టల్ని ధరించి ఉద్రేకపరిచే నాట్యాన్ని చూస్తూ బీరుని వైన్ని తాగాడు. తూలుతూ గదిలోకొచ్చాడు. కాలింగ్ బెల్ నొక్కాడు. చిత్తం అన్నాడు నౌకరు వచ్చి. కావాలి అన్నాడు శేషయ్య. ఏమిటి సార్? వాళ్ళు ఎవరు సార్? పిల్లలు. కాసేపట్లో కృత్రిమమైన నవ్వుల్ని కురిపిస్తున్న ఒక తైనాతి వచ్చాడు. ఆల్బం ఒకటి తీసి చూపించాడు. ఆశగా ఆబగా అన్ని బొమ్మలు చూసి ఒక బొమ్మ మీద వేలు పెట్టి ఇది అన్నాడు శేషయ్య. యాభై రూపాయలు అన్నాడు తైనాతి. ఆల్ రైట్ అన్నాడు శేషయ్య. అందానికి, అలంకారానికి, కృత్రిమత్వానికి, ఆడదానికి పశుత్వానికి, ప్రేమకి మధ్య గల వ్యత్యాసం తెలియని శేషయ్య ఒక అపరిచిత వ్యభిచారిణి కౌగిలిలో సొమ్మసిల్లి నిద్రపోయాడు. మూడు రోజులు ఎన్నడూ ఎరుగని ఆనందాన్ని, తృప్తిని, గర్వాన్ని అత్యున్నత స్థాయిలో పొందిన శేషయ్యకి తల తిరిగిపోయింది. వివేకం తప్పిపోయింది. అధికారము సౌఖ్యము తన జన్మ హక్కు అనుకున్నాడు. తనే సౌఖ్యము అధికారము అంటే అనుకున్నాడు. మూడో రోజు రాత్రి పన్నెండు గంటలకి మూడవ బొమ్మ శేషయ్య గది విడిచి వెళ్ళిపోయింది. నిద్రమత్తులో ఉన్న శేషయ్యకి తెల్లవారుగానే తాను గది ఖాళీ చేసి తన పాత తాటాకింటికి వెళ్ళిపోవాలన్న జ్ఞానం చటుక్కున తేలుకాటులాగా చుర్రుమంది. ఎవరో ఒక పెద్ద నిచ్చెన వేసి ఎత్తుకు మరీ ఎక్కించి ఉన్నట్టుండి దబాల్న తోసివేసినట్టయింది శేషయ్యకి. అతని బుర్ర తీవ్రంగా పనిచేయడం మొదలుపెట్టింది. భయము, బాధ, నిర్వేదము కలిగాయి. పళ్ళు బిగించాడు. తల పట్టుకున్నాడు. ఎయిర్ కండిషన్డ్ గదిలో కూడా అతనికి చెమటలు పట్టాయి. తెల్లవారే వరకు ఆలోచిస్తూ గదంతా కలియదొక్కాడు. ఏడు గంటలకి ఉదయం హోటల్ విడిచి రోడ్డు మీద అడుగు పెట్టాడు. మాధవుడు నవ్వుతూ ఎదురొచ్చాడు. ఏరా ఎలాగుంది అన్నాడు. కోపంగా మాధవుణ్ణి ఆపాదమస్తకం పరీక్షించి హూ అన్నాడు శేషయ్య. ఏమిట్రా ఇది అన్నాడు మాధవుడు. చంపేస్తా. ఎవర్ని? నిన్ను. హా అంటూ ఒక్క అడుగు వెనక్కి వేశాడు మాధవుడు.
ప్రపంచంలో రెండే రెండు వర్గాలు, ధనికులు, పేదలు. వీరి మధ్య ఎప్పుడూ ఎడతెగని వైరం. జాగ్రత్త మాధవ్, ఇంతమంది దరిద్రుల్ని, నిస్సహాయుల్ని, నీచుల్ని తయారు చేసిన నిన్ను, నీలాంటి వాళ్ళని క్షమించేదే లేదు. నువ్వంటే నాకు వైరం, పీకల దాకా ద్వేషం, అసహ్యం అంటూ గబగబా వెళ్ళిపోయాడు శేషయ్య. మాధవుడు తెల్లబోయి నిల్చున్నాడు. మాధవుణ్ణి చూసి ప్రత్యుత్థానం చేసేందుకొచ్చిన హోటల్ మేనేజర్ శిలా సదృశుడైపోయాడు. శేషయ్య తిన్నగా తీవ్రవాద సంస్థ కార్యాలయానికి వెళ్ళాడు. అక్కడ కుర్రవాణ్ణి జుట్టు పట్టుకుని ఊపుతూ, ఏడి తిరుపతి ఎక్కడా అని గర్జించాడు. కుర్రాడు భయపడి ఓ గది చూపించాడు. శేషయ్య విసురుగా వెళ్ళి, తిరుపతి, నీ సంస్థలో చేరాను, నా పేరు రాసుకో అన్నాడు. తిరుపతి గుడ్లప్పగించి చూస్తున్నాడు. శేషయ్య పిడికిలి బిగించి గాల్లో ఊపాడు. ఈ ధనిక వర్గాన్ని నాశనం చేయటమే నా జీవితాశయం. నల్లుల్లాగా నలిపి పారేస్తాను. విప్లవం నా ధ్యేయం, హింస నా సాధనం, ద్వేషం నా రక్తం అని అరిచాడు. ఆలస్యం చేస్తే తననే చంపేస్తాడేమో అన్నంత తొందరతో గబుక్కున శేషయ్య పేరు రాసేసి సభ్యత్వపు రసీదు శేషయ్యకిచ్చాడు తిరుపతి. ఇప్పుడు నేనేం చెయ్యాలి అడిగాడు శేషయ్య. సాయంత్రం మీటింగు, అక్కడికి రా అన్నాడు తిరుపతి. మీటింగులో శేషయ్య ఉపన్యాసం విన్న వాళ్ళు ఒళ్ళు జలధరించి కంగారు పడిపోయారు. అతనేం చెప్పాడో సరిగా ఎవ్వరికీ తెలియదు కానీ చూపులు, మంటలు, శ్మశానాలు, గద్దలు, రక్తము మొదలైన భయంకరమైన మాటలు చాలా చాలా వినిపించి చాలామంది చప్పట్లు కొట్టేశారు. నాటి నుంచి ఎక్కడ చూసినా శేషయ్య, పోస్టర్లు అంటిస్తూ శేషయ్య, మీటింగులో శేషయ్య, సమ్మెల్లో శేషయ్య. ఓసారి ఎవడో ఒక ధనవంతుడితో మాట్లాడినందుకు ఒక సభ్యుణ్ణి లెంపకాయ కొట్టాడు శేషయ్య. ఇంకోసారి ఓ సినిమా తార బొమ్మని జేబులో దాచుకున్నందుకు ఒక యువకుణ్ణి వాళ్ళ సంస్థ కార్యాలయం గదిలో పైవాసానికి తాడు కట్టి రాత్రంతా వేలాడదీశాడు శేషయ్య. శేషయ్య కఠినంగా అయిపోయాడు. నిరంతర ధనిక ద్వేషం ఒక మహావ్రతం కింద కొనసాగిస్తున్నాడు. అందుకే మేడల్ని, మోటారు కార్లని, ఫస్ట్ క్లాస్ రైలు పెట్టెల్ని కూడా చూడడు. గట్టిగా కళ్ళు మూసేసుకుంటాడు. అందము, ఆనందము, కలలు ఈ మూడు తీరికగల ధనవంతులకే కాబట్టి వాటి ప్రసక్తి కూడా రానివ్వడు. ఎప్పుడూ కొరకొరలాడుతూ నడుస్తున్న కొరకంచులా ఉంటాడు. శేషయ్య ముందు తిరుపతి నీరసించిపోయి తక్కువ రకపు సంస్కరణవాదిలా అందరికీ కనిపించాడు. శేషయ్య చుట్టుపక్కల గ్రామాలన్నింటికీ ప్రధానుడైపోయాడు. కొన్నాళ్ళకి జిల్లా అంతటికి ఏకైక తీవ్రవాద నాయకుడిగా గుర్తించబడ్డాడు. శేషయ్య కళ్ళలో ద్వేషం స్పిరిట్లా నీలంగా మండుతుంటుందని ఇప్పటికీ అతనికి రాత్రుల్లో కలల్లోకి హోటల్లో మూడు రోజులు మూడు బొమ్మలు వచ్చి ఉలిక్కి పడుతుంటాడని మాధవుడు అందరితోనూ అంటుంటాడట. కథ సమాప్తం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరించండి. మళ్ళీ ఇంకో మంచి కథతో తప్పకుండా కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.